శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో ఘనంగా శరన్నవరాత్రి ఉత్సవాలను ఆలయ నిర్వాహకులు సురేష్ గుప్తా దంపతులు ఘనంగా నిర్వహిస్తున్నారు. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం మొదటి రోజు స్వామివారు భక్తులకు బాలా త్రిపుర సుందరి అలంకరణలో దర్శనమిచ్చారు. ఉదయం స్వామివారికి జలాభిషేకం, పాలాభిషేకంతో స్వామివారిని గిరీశ్వర్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజుల పాటు స్వామివారి వివిధ రూపాల దర్శనమిస్తాడని, మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగిందని గిరీశ్వర్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ, ప్రస్తుత ఆలయ నిర్వహణకర్త జగ్గా అశోక్ గౌడ్ ఉన్నారు.
తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఇవాళ నుండి స్టార్ట్ అవుతున్నాయి. అందుగురించి వెల్దుర్తిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఇక్కడ మేము కూడా బ్రహ్మోత్సవాలు జరిపించుతున్నాము. ప్రజలు భక్తిభావం పెంపొందించుకొని అందరూ గుడికి రావాలి, దేవుని పూజలకి పాత్రలు కాగలరు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెల్దుర్తిలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మరియు మన కలియుగ వైకుంఠ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతిలో ఎలా జరుగుతాయో మన వెంకటేశ్వర స్వామి గుడిలో గిట్లా ప్రతి నిత్యము పంచామృతాలతో అభిషేకము, సాయంత్రము పూజా కార్యక్రమాలు మన వెంకటేశ్వర స్వామి గుడిలో జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మన స్వామివారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని ఆ ఏడుకొండల వారిని ప్రార్థిస్తున్నాను.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యశోనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయోః సంస్మరణార్థం పుంసాం సర్వతః జయమంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మండల కేంద్రమైనటువంటి యొక్క వెల్దుర్తి గ్రామంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమైనాయి. మనకు ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుంచి మరియు దశమి దసరా వరకు కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలు మరియు ప్రత్యేకించి శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవం కూడా చేయడం జరుగుతుంది. అది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మరియు ఆ యొక్క దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనవి చేస్తున్నాం.